ఏ మిస్టర్, ఏదో గొప్ప మెకానిక్ అంటూ భుజాలు ఎగరేసుకుంటున్నావు. చూడు నువ్వు చేసిన దిక్కుమాలిన రిపేరు.
ఏమైంది?
ఏమైందా? టిక్కు టిక్కుమంటూ డబ్బాలా కొట్టుకుంటుంది. మెకానిక్ అట మెకానిక్. నీకన్నా ఏ క్లీనర్ అయినా బాగా చేసుండేవాడు.
ఏయ్, ఆ పొగరు కొంచెం తగ్గించి నీకేమైనా కంప్లైంట్స్ ఉంటే రూట్స్ కంపెనీ వాళ్ళకి కంప్లైంట్ చేసుకో. మోహన్ చూడు, కలికాలం. ఆ పాతకాలం ఆడవాళ్లే బెటర్ రా. వంటింటి కుందేలా పడుండేవాళ్ళు. ఛ,
ఓయ్ ఓయ్, ఏంటట ఆడాళ్ళంటే అంత లోకుకున్నారా నీకు? దమ్ముంటే ఇక్కడే ఇప్పుడే నాతో కారు నడుపు, ఈ ఆటో తేలిపోతుంది.
నీతోనా?
ఎస్, దమ్ముందా?
Hello.
Hello sir, how are you?
Fine. Mister Peter Gonsalves, meet your senior officer.
Hello.
దండం పెట్టు. ఈయన కరక్కాయల వీర జగన్నాథ శనక్కాయల సత్యభూపతి రంగనాథ రామసూర్య రంగవీర సభాపతి జయప్రకాష్ దేవ వెంకటపతిరాజు.
ఇంత పేరు పిలిచే లోపుగా మన కేసు పూర్తవుతుంది. సో సింపుల్ గా రాజు అని పిలుస్తాను.
కుర్ర కుంక అక్కుపక్షిలాగా ఏమిటా పిచ్చివాగుడు? నువ్వు ఇన్స్టిట్యూట్ వచ్చావా?
అవును, మీకెలా తెలుసు?
అదే సీనియారిటీ అంటే. మీ ఇన్స్టిట్యూట్ చవటలకి సీనియర్స్ ని అంటే నాలాంటి పేరు ప్రఖ్యాతులున్న వాళ్ళని గౌరవించడం నేర్పరు. That is the drawback of your institute, idiot. Don't call me Raju, sir. Call me sir.
Yes sir.
Quiet, శాంతి, నో క్రాంతి. ఇక్కడ మీరు గూఢసార్లనే విషయం ఎవరికీ తెలియదు. ఈ ర్యాలీలో కుకింగ్ స్మగ్లింగ్ చేస్తున్నా గ్యాంగ్ని మీరు పట్టుకోవాలి. Be careful, understand?
వాడికి చెప్పండి.
All the best.
Thank you sir. Sir, మీరు ఆల్రెడీ రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నారు. మీ పేపర్స్ కూడా రెడీగా ఉన్నాయి సార్. ఈ కేసు నాకు వదిలేయండి. నేను నా ఇన్స్టిట్యూట్ బుర్రతో ఆ స్మగ్లర్ ముఠాని పట్టుకొని ఎలాగైనా మీకు పేరు సంపాదిస్తాను. కావాలంటే మీ పెన్షన్ ని ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకొని వడ్డీతో రామకోటి రాసుకోండి సార్, ప్లీజ్.
నీ బతుక్కి నువ్వు నా రిటైర్మెంట్ గురించి మాట్లాడుతున్నావా? అసాధ్యాల్ని సాధ్యం చేసే మాకు రిటైర్మెంటే లేదురా. రిటైర్మెంట్ నీలాంటి అర్భకులకి, ఏమి చేతగాని చవటలకి. ఎందుకంటే మీరు పుస్తకాల్లో అక్షరాల్ని బట్టి పట్టడం తప్ప ఏమీ చేయలేరు. అసలు నేనేమిటి, నా ఎక్స్పీరియన్స్ ఏమిటి, నాకెన్ని అవార్డులు రివార్డులు వచ్చాయి, నీకేం తెలుసు? ఏం తెలుసు?
నా నోరు మూసుకుని నన్ను ఫాలో మీ.
సార్, నేను థియరీలో 12 పాయింట్స్ సంపాదించాను తెలుసా?
థియరీ వేరు, ప్రాక్టికల్ వేర్రా. నీకు బొడ్డు కొయ్యక ముందు నేను ఈ ఫీల్డులో యుద్ధ రంగంలో సైనికుల్లాగా పనిచేశాను. ఆ పోరాటాల్లో తగిలిన గాయాలు కావాలంటే చూడు.
అది అపెండిసైటిస్ గుర్తులా ఉంది సార్.
అంటే ఈ జన్మలో నువ్వు నిజాన్ని ఒప్పుకోవు, నా గొప్పతనాన్ని మెచ్చుకోవు. అయితే ఇక్కడున్న వాళ్ళలో అసలు స్మగ్లర్స్ ఎవరో చెప్పు, చెప్పు.
అంతేగా, అటు చూడు, వాళ్లే స్మగ్లర్స్.
బాస్, వాళ్ళని చూస్తుంటే పోలీసు వాళ్ళలా ఉన్నారు.
ఆఫ్ కోర్స్ వాళ్ళు పోలీసులే.
వాళ్ళ మొహాలు చూస్తుంటే మనల్ని అనుమానిస్తున్నట్టుగా ఉంది.
ఆఫ్ కోర్స్ వాళ్ళు మనల్ని అనుమానిస్తున్నారు.
ఏం చేద్దాం boss?
Follow me.
Excuse me.
Hi.
మా అసిస్టెంట్ మిమ్మల్ని ఇంకా స్మగ్లర్ అని అనుమానించటం నా దురదృష్టం. I'm sorry.
నన్న స్మగ్లర్ అనా? యాక్చువల్లీ ఎవరికి చెప్పనని చెప్తే మీకే చెప్తాను.
ఎవరికి చెప్పను.
ప్రామిస్. నేను అణు పరిశోధనా సంస్థలో పెద్ద సైంటిస్టుని.
మీ చురుకైన చూపులతోనే నాకు తెలిసిపోయింది మీరు చాలా గొప్ప మేధావని. కానీ మిమ్మల్ని స్మగ్లర్ అంటాం మా అసిస్టెంట్ బుర్రలేనితనానికి నిదర్శనం.
మీరు నాకు నచ్చారు.
Thank you.
అసలు స్మగ్లర్ని పట్టుకోవటంలో నేను సాయపడితే మీకు అభ్యంతరం లేదుగా?
నో అభ్యంతరమా? ఎంత మాట సార్, మీలాంటి వారు నాకు హెల్ప్ చేస్తానంటవే నా అదృష్టం. ప్రపంచంలో నా అసిస్టెంట్ తప్ప ఎవరి సహాయమైనా సంతోషంగా స్వీకరిస్తాను. Thank you sir, thank you very much, thank you.
అసలు ఇలాంటి పిడత మొహం వాణ్ణి మీ అసిస్టెంట్గా ఎలా పెట్టుకున్నారు సార్?
అదే నా బ్యాడ్ లక్.
ఏమిటి?
ఏంటో పీటర్ గన్సాల్వస్, అసలు నా గురించి నీకేం తెలుసు? నేను వెధవనని, నాకు కాఫీకి టీకి తేడా తెలియదని అందరితో కూస్తున్నావట, నిజమేనా?
నిజమే, అందులో అనుమానం ఏముంది?
నవ్వుతారేమిటి సార్ లాగి తన్నక? అంటే వాడంటున్న మాటలు మీరు ఒప్పేసుకుంటున్నారా?
నో, ఛాలెంజ్గా తీసుకుంటాను. రేయ్ పీటర్ గన్సాల్వస్, దమ్ముంటే కాఫీ టీ తీసుకురారా.
సార్, రెండు కప్పులు ఒకేలాగా ఉన్నాయి, మీరు ఓడిపోతారేమో నా భయం.
నేవా, ఇప్పుడు నేనెవరో తెలుసుకుంటాడు.
స్టాప్. నువ్వు మగాడివైతే నీకు దమ్ముంటే కళ్లకు గంతలు కట్టుకొని తర్వాత టేస్ట్ చేయి.
ఒరేయ్, నీకు మెదడు లేదని మరోసారి నిరూపించుకుంటున్నావు. నోటితో తాగేదానికి కళ్ళకు గంతలెందుకు?
నోటి గంతలు కడితే తాగలేం కనుక, అంతేనా? ఓకే, నా కళ్ళకి నువ్వే గంతలు కట్టు.
ఓకే.
ఇది కాఫీ, ఇది టీ.
ఇప్పుడేమంటావరా నెల తక్కువ వెధవా? లేడీస్ అండ్ జెంటిల్మన్, నా దురదృష్టవశాత్తు నాకు అసిస్టెంట్ అయిన ఈ బుర్రలేని సన్నాసి ఈ పెద్ద మనిషిని పట్టుకుని స్మగ్లర్ అన్నాడు. కానీ నిజానికి వారు తాను ఒక మేధావినని, అణు పరిశోధనా సంస్థలో సైంటిస్ట్ గా పనిచేస్తున్నానని, ఈ విషయం ఎవరికి చెప్పొద్దని వారే నాకు చెప్పారు. కానీ మా అసిస్టెంట్ వెధవని నిరూపించడానికి మీ అందరికీ చెప్పక తప్పింది కాదు. ఇప్పుడు ఈయన మన మధ్య ఉన్నందుకు మనం ఎంతో ఆనందించాలి.
అయ్యో, ఏమిటిది అతుకుపోయింది, రావడం లేదే.
ఆగండి ఆగండి ఆగండి
అయ్యో, నా చూపును ప్రసాదించండి.
చూపును ప్రసాదించాలా?
ఆగండి ఆగండి.
ఉండు, నీ కళ్ళు పీకి కాకలికి వేస్తాను.
నోర్మై, ఉండండి ఉండండి, నెమ్మది నెమ్మది.
పోరా,
ఈ మనిషి
బాగుందబ్బా,
అద్భుతంగా ఉంది. చేయరా మాలిష్.
చేస్తున్నా గురు.
అతుకుపోయారా చేతులు? నువ్వే అతుకుపోయారా? నువ్వేదో కలిపారా?
లేదు.
జాగ్రత్త రే.
జాగ్రత్తగానే చేస్తున్నాను గురు. అయిపోయింది. అమ్మో అమ్మో గురు, అయ్యో అయ్యో అమ్మా అమ్మో.
నాకు తెలుసురా నువ్వు.
బయటికి వస్తావు కదా, నీ సంగతి తెలుస్తాను.
పోరా పెద్ద హాజీ మస్తాను, నీలాంటి స్మగ్లర్ని ఎంతో మందిని చూశాను.
ఈ ముసలి పీనుకి ఎంత చెప్పినా లాభలేదు, పైగా నన్నే గెట్టౌట్ అంటాడా?
కరెక్ట్, వీడు స్మగ్లర్ వెధవ. ఎలాగైనా వీడిని బొక్కలో తొయ్యాలి.
ఇప్పుడు కాదు, ముందు వీళ్ళిద్దరికీ ఒక గుణపాఠం నేర్పాలి. అప్పుడు తెలుస్తుంది ఇన్స్టిట్యూట్ బ్రెయిన్ ఏమిటో.
ఎక్కడా ఇన్స్టిట్యూట్ బ్రెయిన్ చూపించు.
ఛీ వెదవా, రారా.
భలే శిష్యుడండి, మీ కారు తీసుకెళ్ళాడు, మీ బట్టలు తీసుకెళ్ళాడు. Don't worry, వాడు ఎక్కడికి వెళ్తాడు పట్టుకుంటాంగా.
ఏమిటి పట్టుకుంటారు? మీ అసిస్టెంట్ కూడా వాడితో పాటే ఉడాయించాడు. ఇంకా నయం, మీ అదృష్టం బాగుండబట్టి రాత్రి నేను డ్రాయర్ వేసుకుని పడుకున్నాను.
నా అదృష్టమా?
మీ అదృష్టమే, లేకపోతే నన్ను మీరు బట్టలు లేకుండా చూడాల్సి వచ్చేది. నా సంగతి వదిలేయండి, మీ మొహం చూస్తుంటేనే నాకు చాలా జాలేస్తుంది.
జుట్టు లేకపోయినా పర్వాలేదు, కానీ బట్టలు లేకుండా మీరేం చేయగలుగుతారు?
పేపర్ చుట్టూ తిరుగుతాను సార్, పర్వాలేదు. కానీ మీ మొహం చూస్తుంటే నాకు నవ్వు ఆగటం లేదు.
ఇంకోసారి నా ఫేస్ గురించి నా జుట్టు గురించి మాట్లాడేవో బయటికి తోసేస్తాను.
Sorry sir.
వస్తుందా?
రాలేదు రాలేదు రాలేదు.
వస్తుందా? వస్తుందా?
ఇదేమైనా కోట, ఊరుకో.
సార్, మీరు నాకు సహాయం చేస్తే మా డిపార్ట్మెంట్ లో మీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను.
ఆహా, అక్కడ చూడండి.
దారి కాశాడు వెధవ, వాడు నా అసిస్టెంటే. గుద్దేయండి సార్, పర్వాలేదు.
ఓకే,
అమ్మో గుద్దేసింది.
అనవసరంగా బ్రేక్ ఎందుకు వేశారు?
నేనే లేదు, అదే పడిపోయింది.
చేతులు పైకెత్తేయండి సార్, లేకపోతే వాడి ఇన్స్టిట్యూట్ రూల్స్ ప్రకారం కాల్చేసినా కాల్చేస్తాడు.
నిజంగానా?
Hands up,
రేయ్, నా డ్రెస్ ఎక్కడ్రా?
Hands up, నువ్వు కూడా హ్యాండ్స్ అప్,
నా డ్రెస్ ఎక్కడ్రా?
Hands up. ఒరేయ్ ముసలి పీనుగా, మన డిపార్ట్మెంట్ పరువు తీసి స్మగ్లర్ కి హెల్ప్ చేస్తున్నావా?
నేనా?
Shut up, you are under arrest. ఒరే గుంటనక్క, బట్టలు తీరా.
బట్టల దాందే ఉంది, అవసరమైనప్పుడల్లా విప్పుతూనే ఉంటాను. నీకు విషయం తెలుసా? ఇన్ 1962లో గన్నవరం రోడ్లో బట్టలిప్పుకు తిరిగే కాంపిటీషన్ లో నేనే ఫస్ట్.
సార్ ఆడా మగా?
నన్ను కాదు, ఆయన అడుగు. ఎరా, గుడ్డలు వడదీస్తే గాని స్మగ్లర్లను గుర్తుపట్టలేరని ట్రైనింగ్ లో చెప్పారా నీకు?
నువ్వు కూడా తీరా.
ఉన్నదొకటే డ్రాయరు.
ఓకే, కానీ నీ ఐడెంటిటీ కార్డు ఎక్కడా?
నన్ను ఐడెంటిటీ అడుగుతావా? ఐడెంటిటీ ఇదిగో.
అడ్డమైన విధవులకి ఐడెంటిటీ కార్డులు ఇప్పించడం నాది బుద్ధి తక్కువ. నాకు అమ్మాయిలు లేరు
కరెక్ట్ అంకుల్. గురు రుచిగా ఉందా? అమ్మా
సార్. ఆ తుపాకీ కూడా నాదే, తీసేసుకోండి తీసేసుకోండి.
షూట్ చేయండి అంకుల్.
అంకుల్ లేదు పెంకుల్ లేదు, నువ్వు కూడా పదా. ఎరా, నా గుడ్డలు ఎత్తుకుని పారిపోతావా?
ఎరా నువ్వు ఇన్స్టిట్యూటా? ఇన్స్టిట్యూట్
ఇప్పుడు నీ బట్టలు వడదీస్తాను. రేయ్, నువ్వు కూడా వడదీ వడదీ.
నేనా?
నువ్వు కూడా.
ఏ అటు చూడు, ఓపియం గ్యాంగ్ లా ఉంది.
అవును వాళ్లే.
గడ్డం పడతావురా శనివేధో, నిన్ను బతకనివ్వరు.
పంప.
యా.
బొటనీ క్లాసు ఉంది, మేటనీ ఆట ఉంది, దేనికో ఓటు చెప్పరా. బొంపల కింద బస్తాలు తీయద్దురా.
కావాబంగా.
రేయ్, ఏటా ప్యాకెట్?
గురుగారు.
అది ఖాళీదిరా. ఇది ఎవడు నా స్నేహితుడు కారులో పెట్టాడు చెప్పండి రా. మర్యాదగా చెబితే శిక్ష.